కమిటీలు వేసి రాజధానిలో జరిగిన డ్యామేజ్ ని పరిశీలిస్తామన్నారు. రాజధాని పనులకు సంబంధించి టెండర్లకు పెట్టిన కాల పరిమితి ముగిసిందని కనుక కొత్తగా టెండర్లు పిలవాల్సిందన్నారు. కొత్తగా అంచనాలు తయారు చేసి టెండర్లు పిలవాలని చెప్పారు. టెండర్లకు కనీసం 3 నుంచి 4 నెలల సమయం పడుతుందని చెప్పారు మంత్రి నారాయణ. కేబినెట్లో చర్చించిన తర్వాత పనులు ఎప్పటి నుంచి ప్రారంభించాలి అనే దానిపై నిర్ణయం తీసుకుంటామన్నారు.
అయితే అంతకుముందు 2014-19 దాకా అనేక వర్క్స్ చేసాము. అయితే అవన్నీ కొన్ని డ్యామేజ్ చేశారు వీళ్ళు, రకరకాల రోడ్లు అయితే తవ్వేస్తున్నాయి. వీటన్నింటి ఫస్ట్ కమిటీలు అవి వేసి ఫస్ట్ వాటి యొక్క డ్యామేజ్ అవన్నీ ఎస్టిమేట్ చేయాలా. తర్వాత టెండర్స్ కూడా అన్నిటికీ పిలవాలి, ఎందుకంటే టైం అయిపోయింది. టెండర్స్ పెట్టిన కాల పరిమితి దాదాపు అయిపోయింది. అందువల్ల అన్నిటికీ కూడా టెండర్స్ పిలవాలి. టెండర్స్ పిలవాలంటే మళ్ళీ రీఎస్టిమేషన్ చేయాలి. వీటన్నిటికి కూడా సుమారుగా ఒక 3 మంత్స్ పడుతుంది. సుమారుగా ఒక 3 మంత్స్, 3 to 4 months పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇది క్యాబినెట్లో డిస్కస్ చేసి దాని మీద ఒక డెసిషన్ తీసుకుని ఇప్పుడు ఏదైతే